అందరికీ నమస్కారం అండి. ఈ రావి ఉసిరిలో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఉసిరి జ్యూస్ తాగడం వల్ల మనకి పిల్లలకి ఎక్కువ ఇన్ఫెక్షన్లు అంటే రొంప అవి ఎక్కువ రావు. అంతేకాకుండా ఈ ఉసిరి జ్యూస్తో, ఈ ఉసిరికాయలతో పాటు కరివేపాకు, చిన్న అల్లం ముక్క కలిపి ఇలాగా తీసుకుని మిక్స్ చేసి దాన్ని జ్యూస్గా చేస్తే, ఈ జ్యూస్ని మనం ఒక ఐస్ క్యూబ్స్ వాటిల్లో వేసుకుని ఒక ఐస్ క్యూబ్స్లా రెడీ చేసి పెట్టుకుని, ఒక్కొక్కసారి ఒక్కొక్క రెండు మూడు ఐస్ క్యూబ్స్ వీటిని మనం ఒక వాటర్లో వేసుకుని అందులో హనీ కానీ, హనీ లేదంటే షుగర్ కానీ కలిపి మనం తీసుకున్న, పిల్లలకి ఇచ్చిన ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ తాగితే ఇంకా మంచిది, లేచిన వెంటనే. లేదంటే ఈవినింగ్ టైం అయినా పర్వాలేదు. ఇది తాగడం వల్ల, ఈ కరివేపాకు, అల్లం, ఉసిరి కలిపి చేసిన జ్యూస్ తాగడం వల్ల జుట్టు కూడా చాలా ఒత్తుగా పెరుగుతుందండి. మార్పు మీరే చూస్తారు ఇది వాడి చూసిన తర్వాత. ఇక ఎటువంటి ఇన్ఫెక్షన్లు మనల్ని దరిచేరవు. ఇది ఆరోగ్యము. అంతేకాకుండా ఈ జ్యూస్ ఒక బాటిల్లో వేసుకుని ఆ బాటిల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా కావలసినప్పుడు ఆ బాటిల్ని ఒక చల్లటి వాటర్ బౌల్లో పెడితే మనకి ఆ బాటిల్లోది మనకి కరిగి వస్తుంది. ఆ చల్లదనం పోయి అది మనం ఒక గ్లాసు వాటర్లోకి ఇవి కొంచెం ఒక నాలుగైదు స్పూన్లు కలుపుకుని, ఇది మజ్జిగలో కలుపుకుని తాగినా కూడా ఈ సమ్మర్లో ఉన్న వేడి నుంచి మనం తగ్గించుకోవచ్చు, ప్రొటెక్షన్ పొందవచ్చు. ఇది ఆరోగ్యము చాలా మంచిది. వేడి కూడా, ఎండ వేడి నుంచి కూడా మనం కాపాడుకోవచ్చు. ఈ జ్యూస్ని మనం బటర్ మిల్క్లో కలుపుకుని తాగడం వల్ల దానికి మంచి టేస్ట్ వస్తుందండి. తాగడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మనం బయట వాడే రకరకాల కూల్ డ్రింక్స్ తాగే బదులు పిల్లలకి ఇలా ఇవ్వడం వల్ల వాళ్ళకి ఆరోగ్యము. మీరు ఇలాగా తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తూ, please like, subscribe. Thank you for watching.